హాయ్ టు ఆల్ అండి. I am Renuka. All of you, how are you అండి? నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. దీంట్లో నుంచి ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 10 కార్డ్స్ అయితే తీస్తున్నాను. First energy ace of swords energy వచ్చిందండి. Second one queen of pentacle energy, థర్డ్దేమో nine of pentacle energy వచ్చింది. ఫోర్త్దేమో చారియట్ వచ్చిందండి. ఫిఫ్త్దేమో కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ ఏమో క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్దేమో ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్దేమో టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్దేమో పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. టెన్త్దేమో టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ పార్టీకి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయంటే తను మిమ్మల్ని నెగ్గనివ్వద్దు, తనదే పై చేయి ఉండాలని అయితే తను అనుకుంటుంది. మీరు మీ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని అనుకుంటుంది. అంటే మీరు అంటే మీరు జెన్యున్గా ఉన్నారండి వ్యూవర్స్. మళ్ళీ మీ యొక్క జెన్యునిటీ తోటి మీ పర్సన్ని మీరు ఎక్కడ ఆకర్షిస్తారో, మీ వైపు ఆ వ్యక్తిని మళ్ళీ రప్పించేసి మీరిద్దరూ కలిసి ఉంటారో అని ఒక గుబులు అనేది తనలో అయితే ఉంది. తను మీరు ఎదురు చూస్తూ ఉన్నారని తను అనుకుంటుంది. మీ జెన్యున్ ప్రేమ కూడా, అంటే ఇప్పుడు మీరు వ్యూవర్స్ మీ వర్క్ మీరు చేసుకుంటూ మీ యొక్క డబ్బు అనేది సంపాదించుకుంటూ ఉన్నారు. మీ జీవితంలో మీరు హ్యాపీగా ఉన్నట్టుగా కూడా తనకైతే తెలుస్తూ ఉన్నాయన్నమాట. ఆ థర్డ్ పార్టీ మిమ్మల్ని స్పై కూడా చేపిస్తుందండి. పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, స్పై ఎనర్జీ కూడా వచ్చింది, చారియట్ రావడం అయితే జరిగింది. అంటే మీరు తను ఎలా అంటే తను ఎలాంటి వ్యక్తి అని అంటే చాలా అహంకారం, ఈగో అనేది చూపిస్తుందండి. థర్డ్ పార్టీ చూపిస్తే తన ఈగో, పొగరు అలాంటివి మళ్ళీ మీరు కూడా చూపించేసి అలాంటి అథారిటీ ఫిగర్ ఏమైనా అయిపోతారా వ్యూవర్స్, ఆడవారైనా మగవారైనా ఎవరైనా కూడా అలా మీ గురించి థర్డ్ పార్టీ అనుకుంటుంది. అంటే థర్డ్ పార్టీకి ఏంటంటే ఇంటెన్షన్స్ చాలా పెద్ద రికాల్ చేయడము, తననే మంచి వాళ్ళు అనుకోవడం, తన యొక్క బ్యూటీని పొగడడం, తన గుణగణాలని ఎప్పుడు కూడా ఒక విధమైన పంపు కొట్టడం అని అంటారండి. పొగడతలకి పడిపోతుంది అన్నమాట. అంటే మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే, ఇప్పుడు మిమ్మల్ని సీత కష్టాలు పెట్టినా లేదంటే సీత కష్టాలు పెట్టినా మీలాగా మీరున్నారు. మీ యొక్క క్వాలిటీస్ జనాలు పొగుడుతూ ఉన్నారు. అది చూసి థర్డ్ పార్టీ తట్టుకోలేకపోతుంది అనమాట. ఆలోచిస్తుంది, థింక్ చేస్తుంది, మిమ్మల్ని ఏమైనా చేయడానికి అవకాశం ఉందా, అవకాశం వస్తే చేయాలా అనేలాగు. ఇప్పుడు తను మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తుంది, ఇతరుల ద్వారా తెలుసుకుంటుంది, మీరు ఏమేం ప్రొఫైల్స్ పెడుతున్నారో తెలుసుకుంటుంది. మళ్ళీ మీరు థర్డ్ పార్టీ కూడా కలిసినప్పుడు ఏమైనా గొడవలు అవుతాయా అని, లేదంటే మీరు మీ వ్యక్తితోటి కలిసి సుఖంగా ఉంటారా అనేలాంటి ఆలోచనలతోటి థర్డ్ పార్టీ కొంచెం ఉక్కిరి బిక్కిరి అయితే అవుతుందండి. 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ కూడా చూపిస్తుంది. మీరు మీ వ్యక్తి కలిసి ఉండడం తనకి ఇష్టం లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ మీన్స్ మీ పర్సనల్ లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అవుతారండి. తన యొక్క అంటే ఫ్యామిలీ కూడా అవుతుంది. ఇంకా కెరీర్ చూసుకుంటే మీకు కొందరు కొన్ని పనులు అడ్డుగా ఉంటారంటే మీకు ఎలాంటి చెడు ఉద్దేశం అనేది లేకున్నా మనం వెళ్ళే దారిలో సక్రమంగా వెళ్ళినా ఎదుటి వాళ్ళు అక్రమంగా రావడం అనేది జరుగుతుంది. అంటే దుష్టులకు చాలా ఆలోచనలు ఉంటాయండి అలా అన్నమాట. ఈ థర్డ్ పార్టీ అయితే మీ గురించి 24x7 spying అనేది చేస్తుంది. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విధంగా. మళ్ళీ మీరు సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ చేసుకొని మీరు మళ్ళీ ఒక మంచి క్వాలిటీ ఉన్న ఒక హై క్యాడర్ పర్సన్గా మీరు తనకి కనిపిస్తారా ఏంటి అనేసి తనకైతే ఒక విధమైన భయం అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీస్లో థర్డ్ పార్టీ అయితే ఉన్నది. ఈ ఎనర్జీస్ ఇవి ఎక్కువగా ఏ రాశుల వాళ్ళకి రెజనేట్ అవుతాయో చూద్దాం. కన్యా రాశి అండి, వృషభ రాశి, మేషరాశి, కర్కాటక రాశి, మిథున రాశి, మీనరాశి, సింహరాశి, తులారాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా చూపిస్తుంది. లెటర్ వైజ్ చూసినట్లయితే లెటర్స్ ఏమో R letter, X letter, D letter, K letter, B letter, S letter, I letter, Z letter, G letter, V letter, T letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తికి ఇప్పుడు మీరు చాలా అయితే నచ్చుతూ ఉన్నారండి వ్యూవర్స్కి, వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి. థర్డ్ పార్టీ కొంచెం పెయిన్ అనేది ఇస్తుంది. అందుకే థర్డ్ పార్టీ ఏంటంటే ఇలా అన్నీ కూడా ఎక్కువగా రీయూనియన్ కార్డ్స్ అయితే చూపిస్తున్నాయి. మీ వ్యక్తి మీ జీవితంలోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరిద్దరు ఎక్కడ కలిసిపోతారో అని తనైతే చూస్తుంది. వ్యూవర్స్ యొక్క ప్రొఫైల్ చూస్తుంది, వారు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీ యొక్క స్టేటస్లను కూడా ప్రతి ఒక్కటి థర్డ్ పార్టీ అయితే అబ్జర్వ్ చేయడం అయితే జరుగుతుందండి. మిమ్మల్ని 24x7 నిఘా అయితే పెట్టి ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. 19, 29, 28, 11, 16, 21, 24, 14, 1, 27, 3, 22, 15, 23, 5, 20, 26 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
Listen to your intuition. Me intuition చెప్పిందే ఫాలో అవ్వండి. అంటే కొందరు ఎవరైనా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నం చేసినా మీరు నమ్మకండి. రీకన్సిడర్, మళ్ళీ మీరు ఏ ఏ పరిస్థితుల ద్వారా ఆగిపోతున్నారో ఆ పరిస్థితులకు ఒకసారి వెళ్ళి కన్సిడర్ కండి అని కూడా చెప్తున్నారు. సక్సెస్, మీ లైఫ్లోకి 100% సక్సెస్ అనేది వస్తుంది. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయ్యి కూడా ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సజెషన్స్ అయితే ఇస్తూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఏ రాశుల వారికి మీ యొక్క వ్యక్తితోటి రీయూనియన్ అవుతుందో కూడా చూడండి. మీ వ్యక్తితోటి రీయూనియన్ కావద్దు, మీరు మంచిగా కనబడుతున్నారు, బ్రైట్గా ఉన్నారని థర్డ్ పార్టీ అయితే కడుపు మంటతోటి ఉక్రోషంతో అయితే ఉంది, మీరు కలవద్దని. కానీ మరి రాశుల వైజ్గా మీకు ఎప్పుడెప్పుడు మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాం. మేషరాశి వారికి within 2 months good news will arrive. మీకు త్వరలోనే 2 నెలల్లో గుడ్ న్యూస్ అనేది వస్తుందని మీకు సమాచారం అయితే వచ్చేసిందండి. వృషభ రాశి, on any time your efforts can be successful, don't stop. మీరు చేసే పనులను ఆపొద్దు. మీకు త్వరలోనే సక్సెస్ అనేది, మీరు సక్సెస్ వైఫ్గా ఎఫర్ట్స్ అనేటివి పెడుతున్నారు, మీరు అనుకున్న గోల్స్ అయితే అచీవ్ చేస్తారని మేషరాశి వారికి అయితే వృషభ రాశి వారికి వచ్చింది. సారీ అండి. మిథున రాశి అది జెమినై అండి. మీకు ఇన్ 3 వీక్స్లో మీ పర్సన్ నుంచి మీకు రీయూనియన్ ప్రపోజల్ అయితే రాబోతుంది. అలాగే కర్కాటక రాశి అక్టోబర్ మంత్, ఇన్ అక్టోబర్ మంత్ అనే రావడం అయితే జరిగింది. మీకు త్వరలోనే రీయూనియన్ అయితే జరుగుతుంది. సింహరాశి లియో వాళ్ళకండి, మీకేమో వితిన్ 8 మంత్స్ అని రావడం అయితే జరిగింది. మీకు 8 నెలల్లో జరుగుతుంది. అలాగే కన్యా Virgo confusing work, depression in work అని రావడం అయితే జరిగింది. అలాగే వితిన్ 6 మంత్స్ అని రావడం కూడా మీకు తులారాశి వాళ్ళకైతే రావడం అయితే జరిగింది. అలాగే వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి ఇన్ నెక్స్ట్ 24 అవర్స్లో మీకు రీయూనియన్ అనేది చూపిస్తుంది. అలాగే ధనుసు రాశి వాళ్ళకి వితిన్ 1 వీక్లో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందండి. మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ ఫిబ్రవరి అని రావడం అయితే జరిగిందండి. అలాగే మీనరాశి స్పైసీస్ వాళ్ళకి ఇన్ 27 డేస్లో మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు 30 to 40 వరకు ఈ పాయింట్స్ రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.